హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడైతే బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా ఎలా స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో చెప్తానండి. బ్యాక్ సైడ్ చూసారు కదా, ఈ రౌండ్ దగ్గర పైపింగ్ వేసిన ఎత్తినట్టు లేకుండా ఎలాగ వేయాలనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇగోండి స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇగోండి లైనింగ్ వేసేసి వెనక వైపు తిప్పేసాను, క్లిప్ అనేది మిస్ అయ్యింది. అయితే ఈ చివర చూసారా, ఈ లైనింగ్కి లైనింగ్ ఒరిజినల్ ఫస్ట్ జాయిన్ చేసేసాం కదా, జాయిన్ చేసేసాక ఈ చివర మెయిన్ క్లాత్కి క్లాత్ అనేది చాలలేదు. చాలినప్పుడు ఏం చేయాలంటే ఇలాగ జాయిన్ చేసేసి ఇప్పుడు క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకోండి. లేదంటే నార్మల్గా మెయిన్ క్లాత్కి ఫస్ట్ జాయిన్ చేసేసామనుకోండి పీకిపోద్ది అనమాట. వేసేసాక బ్లౌజ్ వేసుకున్నాక పీకిపోద్ది. అందుకోసము లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేసుకొని ఖర్చు మనకి చాలలేదు అనుకోండి, ఆ ఖర్చు అనేది ఇప్పుడు కుట్టేసుకోవాలన్నమాట.
సో ముందే
ఇలా మెయిన్ క్లాత్ అయితే దీనికి చాలలేదు కదా, నేను మెయిన్ క్లాత్ అనేది తీసేసాను. అయితే ఈ కరువు తిప్పుతాం కదండి, కరువు దగ్గర కూడా క్లాత్ ఎక్స్ట్రా ఉంటుంది, అది తీసైనా వేసేయవచ్చు. లేదంటే మనకి ఎక్స్ట్రా మిగులుతాయి కదా పీసులు, ఆ పీసులైనా ఇలా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు బ్లౌజ్ వేసుకున్నా సరే పీకిపోదు అనమాట. లేదంటే ఫస్ట్ ఇప్పుడు మెయిన్ క్లాత్కి కుట్టేసామనుకోండి, తర్వాత లైనింగ్ జాయిన్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా పైన అనేది ఈ థ్రెడ్ ఈ కుట్లు అనేవి ఊడిపోయి ఇంకా పీకిపోద్ది. కాబట్టి ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఇది ఒక టిప్ అనేది నేను షేర్ చేశాను కదా. హ్యాండ్స్కి అయితే ఇలా వేయండి. ఇగోండి లైనింగ్ ఒరిజినల్ రెండు జాయిన్ చేసాం కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేసి, ఎక్స్ట్రా ఉంటుంది కదండి మెయిన్ క్లాత్, ఆ క్లాత్ అనేది కట్ చేసేయండి.
సో
ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా. అయితే ఈ రెండో హ్యాండ్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఫస్ట్ లైనింగ్ ఒరిజినల్ మీద జాయిన్ చేసి వెనక వైపు తిప్పేసానండి. తిప్పేసి ఆ పైనుంచి కుట్టు వేసుకొని వచ్చేస్తున్నాను. ఇది అంచు వచ్చింది కదండి, అందుకోసము ఇలా తిప్పేసి కుట్టేసుకున్నా పర్వాలేదు, లేకపోతే పైపింగ్ అయినా వేసేసుకోవచ్చు. సో అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి మొత్తం ఇలా జాయిన్ చేయాలి. స్టిచ్చింగ్ అనేది మొత్తం కుట్టేసినాకే అప్పుడు ఈ క్లాత్ అనేది యాడ్ చేయాలి. అంటే ఖర్చు పిలకలు ఉంటాయి కదండి, ఆ ఖర్చు అనేది ఇలాగే యాడ్ చేయాలి. ఎక్స్ట్రా పిలకలు అనేవి ఇవి హ్యాండ్స్లోకి వెళ్ళిపోతాయి. అంటే హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదండి, ఆ చంక భాగంలోకి అయితే వెళ్ళిపోతాయి. అంత ఖర్చు అనేది బయటికి కనిపించదు. ఇదిగోండి ఇలాగా ఇలా తిప్పేసి అలాగే నాలుగు జాయింట్లు అనేవి పడుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒకే సైడ్ వేసేసామనుకోండి, ఖర్చు అనేది చాలా ఎక్కువ పడిపోద్ది. అంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువ పడింది అనుకోండి, ఒకవైపు కనిపించేస్తుంది. ఈ అంచు ఉంది కదండి, అంచు మిడిల్లోకి రాదనమాట, ఏటో ఒకవైపు వెళ్ళిపోద్ది. కాబట్టి ఇలా జాయిన్ చేసుకుంటేనే బెటర్ అనమాట. ఇదిగోండి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ అనేది తీసేయండి.
హ్యాండ్స్ అయితే అయిపోయాయండి. ఇదిగోండి రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే ఇదిగోండి స్టిచ్ చేస్తున్నాను. ఈ front part dot అయితే బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఈ డాట్స్ అనేవి మనము కట్ చేసి పెట్టేసుకుంటాం కదా, ఎక్కడ వరకు మనం జాయింట్ చేయాలనేది.
so first
అదేవిధంగా కుట్టేసుకోండి. ఫస్ట్ మెయిన్ డాట్ వేసేసాం కదా, తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడో డాట్ అనమాట, మెయిన్ డాట్కి ఎదురుగా వచ్చేస్తుంది. సో ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఒకటైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెండో ఫ్రంట్ సైడ్ అయితే ఫస్ట్ మెయిన్ డాట్ వేసేసుకోవాలి. అలాగే ఇలా హుక్స్ పట్టి డాటు, అది మెయిన్ డాట్ వేసేటప్పుడు చెప్పాను కదా, ఎన్ని వీడియోలలో చెప్తున్నాను. కరువు లాగా వేసేసామనుకోండి రౌండ్గా వచ్చేస్తుంది, క్రాస్గా వేసేసామనుకోండి డాట్ అనేది సో కొంచెం కోపుగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ వచ్చేసి ఫస్ట్ మెయిన్ క్లాత్ వేసేసుకొని తర్వాత నెక్స్ట్ ఏమొచ్చి లైనింగ్ వేసాను. తర్వాత పైన లోపల వేరే క్లాత్ గట్టిగా కావాలి కదా, ఇంకో క్లాత్ అనేది పెట్టేసి ఇలా ఓపెన్ చేసేసుకొని పైనుంచి లైనింగ్ మీద స్టిచ్ వేసుకొని తర్వాత వచ్చేసి ఈ పైనుంచి గట్టి కుట్టు వేసేసుకోండి, ఊడిపోకుండా ఉంటాయి కదా, ఈ విధంగా గట్టి కుట్టు అనేది వేసేసుకోండి. ఇక చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ అయితే మనము లైనింగ్ కరెక్ట్ కట్ చేసుకుంటాం కదండి, ఆ లైనింగ్ ఎంత ఉందో అంతవరకు ఉంచేసి మిగతా క్లాత్ అనేది తీసేయండి. ఇదే విధంగా రెండు షేప్ బెల్ట్లు కూడా రెడీ చేసేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ తీసేసుకొని ఇలాగా మెయిన్ క్లాత్ కలిసి ఓపెన్ చేసేసుకోండి. చేసేసుకున్నాక ఇలాగా హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ వేసాం కదా, అది అనేది పాదం వైపు వెళ్ళింది అనమాట. వేసేటప్పుడు కొంచెం ముందుకు వేయండి. ఎన్నో వీడియోలో చెప్తున్నానండి, స్టార్టింగ్ నుంచి వేసామనుకోండి ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు, అందుకోసమే. సో తర్వాత వచ్చేసి ఇలా వెనక వైపు తిప్పేసి లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ అనేది ఇలా స్టిచ్ చేసేయండి ఫోల్డింగ్ చేసేసుకొని. అలాగైతే చూసారు కదా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. సో సెకండ్ది షేప్ బెల్ట్ అనేది ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు సైడ్ జాయింట్ నుండి ఇలా వేసుకొని వచ్చేస్తున్నాం. ఇక్కడ చూడండి చెప్తుంది కదా, ఇక్కడ అనమాట కొంచెం గ్యాప్ ఇవ్వండి కుట్టేటప్పుడు, అలాగైతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. తర్వాత వచ్చేసి వెనక వైపు తిప్పేసి ఎక్స్ట్రా అంటే మనకి లైనింగ్ ఉంటుంది కదండి, ఆ లైనింగ్ వచ్చేసి ఇలా జాయింట్ అనేది చేసేయండి. ఇది లోడింగ్ పద్ధతిలో ఈ విధంగా చేయాలండి. ఇక చూసారా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి నేను హుక్స్ పట్టి వేస్తున్నాను. హుక్స్ పట్టీకి వచ్చేసి ఇగోండి 1.5 ఇంచ్ క్లాత్ తీసేసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా కుట్టేస్తున్నాను. ఇలాగ నెక్స్ట్ ఈ క్లాత్ అనేది ఇలా ఓపెన్ చేసేసుకొని పైనుంచి అయితే కుట్టు వేసుకొని వచ్చేయండి. సో తర్వాత వచ్చేసి వెనక వైపు తిప్పేయండి. తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేశారు కదా, ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇక్కడైతే రఫ్ ఇవ్వండి, ఎక్స్ట్రా ఉన్నది థ్రెడ్లు అనేవి కట్ చేసేయండి. ఈ పైన క్లాత్ ఉంది కదా అది తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ కలిపి అయితే నేను ఇప్పుడు జాయింట్ చేసేసి ఈ కాజా పట్టి అనేది వేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒరిజినల్ క్లాత్ బాగా పలుచగా ఉంది అందుకోసం అనమాట. సో చూడండి ఈ విధంగా పైనుంచి కుట్టు వేసుకొని వచ్చాను కదా, తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని నీట్గా పక్కనే ఒక కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, స్టార్టింగ్ రఫ్ ఇవ్వండి. రఫ్ ఇచ్చేసి ఇలాగ కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదిగోండి ఇలాగా. తర్వాత ఫ్రంట్ వైపు తిప్పేసి పక్కన ఇంకో కుట్టు వేసేయండి. ఇలాగ సైడ్కి తీసేసి ఇలా పక్కకి లాగేయండి. సో అయిపోయింది చూసారు కదా, పైన ఉన్న క్లాత్ అనేది తీసేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజు పట్టి కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఒరిజినల్ పైకి ఉంచేసుకొని లైనింగ్ అనేది ఇలా పెట్టేసి నీట్గా ఇలా జాయిన్ చేసేసుకొని వచ్చేయండి.
సో
ఇలా కుట్టైనా వేసేసుకోండి, లేదంటే గమ్ముతోనైనా జాయిన్ చేసేసుకోండి. ఈ మిషన్ మీద ఆగట్లేదు క్లాత్ అంటే గమ్ముతో జాయిన్ చేసుకోండి. మిడిల్లో క్లాత్ అనేది తీసేయండి. ఇదిగోండి మొత్తం అన్ని వైపులా ఇలా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి నీట్గా. ఇదిగోండి, లేదు మేము ఇలా కుట్టలేకపోతున్నాము అనేటప్పుడు అయితే ఎడ్జ్ని గమ్ము అంటే ఫ్యాబ్రిక్ గమ్ ఉంటుంది కదండి, ఆ గమ్ము ఎడ్జ్ని పెట్టేసి ఇది జాయిన్ చేసేయండి. అలాగైతే ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయండి. గమ్ము జాయిన్ చేసేసి కొద్దిసేపు ఉంచేస్తే గాలికైనా ఆరిపోద్ది, లేకపోతే ఐరన్ చేసినా సరే అంటేస్తుంది అనమాట.
సో మొత్తం
అయితే అయిపోయిందండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మొత్తం తీసేయాలి. ఇదిగోండి నేనైతే కట్ చేస్తాను. అయితే డాట్స్ ఫస్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ వీళ్ళు ఇచ్చే ఆది బ్లౌజ్లోన ఫస్ట్ అయితే డాట్స్ అనేవి వేసేసి ఉన్నాయండి. తర్వాత బ్యాక్ సైడ్ పట్టి అనేది జాయిన్ చేయాలన్నమాట. సో చూసారు కదా, ఇలా డాట్స్ అనేవి వేసేయండి. వేసేసినాక పట్టి తీసుకోండి. ఈ పట్టి వచ్చేసి కారం చిన్న పర్వాలేదు, లేదంటే ఫోల్డింగ్ చేసుకొని ఒకవైపు కుట్టేయండి. అయితే ఇక్కడ డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి. అలాగైతే ఈ క్లాత్ అనేది వెనక వైపు తిరుగుతుంది. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా డాట్ వేస్తే మాత్రం కొంచెం ఇలా ఫోల్డింగ్ చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. లేదంటే నార్మల్గా కుట్టేసిన డాట్లు తర్వాత వేసుకుంటే నార్మల్గా కుట్టేయండి, పర్వాలేదు. ఫస్ట్ అయితే ఇలా కుట్టండి. బ్యాక్ది అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ చూడండి టిప్ షేర్ చేస్తాను. ఇక్కడ బ్యాక్ సైడ్ది అలాగే ఫ్రంట్ది ఇలా పెట్టేసుకుంటే ఇక్కడ చూసారా ఇంత క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ క్లాత్ అనేది కట్ చేసేయాలి. లేదంటే ఇదే విధంగా మనము జాయిన్ చేసామనుకోండి, హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తులాగా రాదు, ప్లస్ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది లూజ్ వచ్చేస్తుంది, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదరదు. ఇదే రెండు సైడ్లు కూడా అదే చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర జాయిన్ చేసేయండి. రెండు ఈ భుజాలు అనేవి జాయిన్ చేసేయండి కరెక్ట్గా. అయితే కటింగ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్గా కట్ చేసామండి, అందుకోసం ఇప్పుడు స్ట్రైట్ కుట్లో వేసేస్తున్నాను. సో అయిపోయింది కదా, కరెక్ట్గా ఈ ఎడ్జ్లు ఉన్నాయో లేదో నాకు ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అనేవి తీసేసుకోండి. ఇంకొంచెం చూసారు కదా, హ్యాండ్స్ అనేవి తీసేసుకోండి. తీసేసుకొని మిడిల్ నుంచి ఇలా ఒకసారి చెక్ చేసుకోండి.
ఇదిగోండి ఒకసారి మిడిల్ నుంచి ఇలా చెక్ చేసుకొని ఈ విధంగా మనం ఖర్చు ఎంతవరకు ఉంచామో అదే ఖర్చు మీద ఇలా కుట్టేసుకొని ఎక్కడ లాక్కుండా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి, ఫ్రంట్ వైపు అలాగే బ్యాక్ సైడ్. అయితే ఇప్పుడు హ్యాండ్స్ కుట్టేటప్పుడు మాత్రం ఫ్రంట్ సైడ్లో కటింగ్ వచ్చేటట్టుగా చెక్ చేసుకోండి ఒక్కోసారి, లేదంటే ఒక్కోసారి కన్ఫ్యూజ్లో ఒకటి అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట. సో చూసారు కదా, అక్కడట రౌండ్ అనేది నీట్గా వచ్చేసింది. ఇక్కడ భుజాల దగ్గర రౌండ్గా రాలేదనుకోండి ఉబ్బెత్తులాగా కనిపించేస్తుంది అనమాట, హ్యాండ్ దగ్గర షేప్ అనేది నీట్గా రాదనమాట. సో అయిపోయింది కదా, హ్యాండ్ అనేది ఒకవైపు జాయింట్ చేస్తాము. ఇప్పుడు రెండో సైడ్ అనమాట, మిడిల్ నుంచి ఇలా చూసుకోండి. ఒకవేళ మిడిల్ డాట్ అనేది అదే చిన్న కట్ చేస్తాం కదా, ఆ కట్ అనేది మిడిల్కి రాకపోతే మళ్ళీ విప్పేయండి, విప్పేసి మళ్ళీ వేయండి ఫస్ట్ నుంచి. ఇదిగోండి ఇలాగ, లేదంటే మిడిల్ నుంచైనా జాయింట్ చేసుకోవచ్చు. ఇదిగోండి నీట్గా వచ్చేసింది కదా, డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి నీట్గా ఇలాగా. సో ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ స్టిచ్చింగ్ ఎలాగుందనేసి కామెంట్ చేస్తే మీకు నేను ఇంకా కొన్ని వీడియోలు అయితే మీకు చేసి పెడతాను. సో అయిపోయింది కదా, ఇప్పుడు పైపింగ్ అనమాట. పైపింగ్కి వచ్చేసి ఇలా క్రాస్ పట్టి అనేది తీసేసుకున్నాను. సో 1.25 ఇంచేసి క్రాస్ పట్టి ఇట్లా తీసేసుకొని థ్రెడ్ అనేది ఇలా పెట్టేసి పైన క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంచండి, కింద క్లాత్ కొంచెం తక్కువ ఉంచండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా, ఎందుకంటే ఈ పై క్లాత్ అనేది వెనక వైపు వెళ్ళాక కూడా ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, అందుకోసము ఇదొక పైపింగ్ వేయడానికి ఇదొక మోడల్ అండి. పైపింగ్లో చాలా మోడల్స్ ఉన్నాయి వేయటానికి. లోడింగ్ పద్ధతిలో వేయచ్చు, లేకపోతే ఈ విధంగా వేసుకోవచ్చు, లేదంటే ఫస్ట్ ఒక సైడ్ని కుట్టేసి ఈ విధంగానే జాయిన్ చేసేసుకోవచ్చు. అయితే నేనైతే ఇట్లా చేస్తున్నాను, ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టుగా ఇలాగా చేసుకొని కుట్టుకొని రండి. ఒక లూజ్గా వచ్చింది అనుకుని మళ్ళీ తీసేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదిగో చూసారా, పైన క్లాత్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంచాను, వెనక వైపు ఇట్లా తిప్పేసి ఫోల్డింగ్ చేసి కుట్టాలి అందుకోసము. ఇప్పుడు చూడండి చెప్తున్నాను కదా ఈ విధంగా అనమాట. ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని పైన ఇలాగా లోపల సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగా కుట్టు వేసుకొని వచ్చేయండి. పైపింగ్ అనేది నీట్గా కనిపించేస్తుంది అనమాట. ఇదిగోండి చూసారా, ఈ విధంగా పైపింగ్లో రకాలు అనేవి చాలా ఉన్నాయని చెప్పాను కదా, ఇది ఒక పద్ధతి అనమాట. లేదంటే లోడింగ్ పద్ధతిలో అయితే ఎలా వేయాలనేది కూడా వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. లోడింగ్ పద్ధతిలో వేయాలనుకోండి, లైనింగ్కి ముందు పైపింగ్ అనేది జాయిన్ చేసి మెయిన్ క్లాత్ అనేది దీనికి జాయిన్ చేస్తాము. ఇప్పుడు అలా కాదనమాట, రెండింటికి కలిపి ఇప్పుడు పైపింగ్ అనేది వేస్తాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్ లూజ్ అనేది ఇలా తీసేసుకోండి. తీసేసుకొని ఇవి కరెక్ట్గా చూసేసుకోండి, కరెక్ట్గా ఉందో లేదో అని ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి కరెక్ట్గా. ఇగో నీట్గా ఇలాగా ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి.
ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, మనమే అడ్జస్ట్ చేసుకోవాలండి, అలాగైతేనే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇలాగ క్రింది వైపు ఇలా కుట్టేసి ఇక్కడ రఫ్ అనేది ఇచ్చేయండి. తర్వాత వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఎన్ని కావాలో అన్ని కుట్లు అనేవి వేసేస్తే సరిపోద్ది. ఇక్కడ చూసారా, ఇక్కడ చంక దగ్గర కూడా కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ రెండు సైడ్లు వేసేసాక బ్లౌజ్తోనే ఒకసారి మెజర్మెంట్ తీసేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదని. నాకైతే వచ్చిందండి. ఒకవేళ రాలేదంటే మళ్ళీ ఒకసారి సైడ్ కుట్లు విప్పేసి మళ్ళీ ఒకసారి వేయండి. సో చూసారు కదా, ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.